ఈరోజు వివిధ ప్రాంతాల నుంచి రాష్ట్రం నుంచి వందలాదిగా వేలాదిగా తరలి వచ్చినటువంటి అభిమానులందరికీ నా హృదయపూర్వక వందనాలు నాకు అనుకోకుండా జరిగినటువంటి యాక్సిడెంట్తో ఆసుపత్రిలో యశోద హాస్పిటల్లో ఇక్కడ ఉన్న ఈ సందర్భంలో వైద్య బృందం సీరియస్గానే హెచ్చరించింది ఏంటంటే ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది దాంతో సమస్య ఇంకా పెరిగి చాలా అవస్థలు వస్తాయి మీరు నెలల తరబడి బయటకోలేరన్న మాట చెప్తున్నారు దాన్ని గమనించి దయచేసి మీ అభిమానానికి నేను వెయ్యి చేతులు మీకు దండం పెడతా ఉన్నా మీరందరూ కూడా ఈరోజు బాధపడకుండా మేము ఈ స్వస్థలాలకు మంచిగా క్షేమంగా విని పోవాలి రేపటి నుంచి కూడా నేను రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా దయచేసి కనీసం ఇంకో పది రోజుల వరకు ఎవరు కూడా తరలి రావద్దని అది అందరికి కూడా మంచిది కాదని చెప్పి నేను వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా కింద ట్రాఫిక్స్ ఇబ్బందులు కూడా ఉన్నాయి హాస్పిటల్లో మనం కాకుండా వేరే వందలాది మంది పేషెంట్ కూడా ఉన్నారు ఇక్కడ వాళ్ళ క్షేమం కూడా మనకు అంతే ముఖ్యం కాబట్టి మీరు అన్నదా భావించకుండా క్రమశిక్షణతో దయచేసి మీరందరూ తిరిగి తిరిగి మీద క్షేమంగా చేరండి నేను మంచిగా అయిన తర్వాత తప్పకుండా రోజు ప్రజల మధ్య ఉండేవాడిని కాబట్టి మళ్ళీ కలుసుకుందాం మనం దానికి ఇబ్బంది లేదు దానికి ఇప్పుడు కింద కేటీఆర్ కానీ మన అక్బరుద్దీన్ వైసీపీ మన మిత్రపక్ష నాయకులు కానీ ఉన్నారు వాళ్ళందరూ మీకు చెప్తారు దయచేసి నా కోరికను మన్నించి ఎటువంటి హాస్పిటల్ దగ్గర ఇతర పేషెంట్లకు కానీ నాకు కానీ లేదా ప్రజలకు కానీ ట్రాఫిక్ కానీ ఇబ్బందులు కలగకుండా మీరు వెంటనే తరలి వెళ్ళిపోవాలి మీ ఇంట్లో క్షేమంగా చేరుకోవాలని చెప్పి నేను భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నా నా మాటను మన్నించి గౌరవించి ఏమాత్రం ఇబ్బంది లేకుండా గొడవ లేకుండా మీరందరూ తిరిగి మీ స్వస్థ క్షేమంగా చేరుకోవాలనేది నా విజ్ఞప్తి నా విజ్ఞప్తిని తప్పకుండా మీరు మన్నిస్తారని భావిస్తూ ఉన్నా ధన్యవాదాలు ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి